పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు నవంబరు పద్నాలుగవ తారీఖు. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవైవ వచనము నుండి ఇరవై ఐదవ వచనం వరకు. దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చును అని పరిసయ్యులు ప్రశ్నింపగా యేసు ఇట్లు సమాధానమిచ్చెను. దేవుని రాజ్యము కంటికి కనబడనట్లు రాదు. ఇదిగో ఇక్కడ ఉన్నది, లేక అదిగో అక్కడ ఉన్నది అని ఎవ్వడును చెప్పజాలడు. ఏలయన అది మీ మధ్యనే ఉన్నది. యేసు మరల తన శిష్యులతో ఇట్లు చెప్పెను, మీరు మనుష్య కుమారుని కాలములో ఒక దినమైనను చూడగోరుదురు, కానీ మీరు చూడరు. ఇదిగో అతడు ఇక్కడ ఉన్నాడు, లేక అదిగో అక్కడ ఉన్నాడు అని ప్రజలు చెప్పుదురు, కానీ మీరు వెళ్ళవలదు, వారి వెంట పరుగెత్తవలదు. ఏలయన మెరుపు మెరసి ఒక దిక్కు నుండి మరొక దిక్కు వరకు ప్రకాశించునట్లు మనుష్య కుమారుని రాకడ ఉండును. ముందుగా అతడు అనేక శ్రమలను అనుభవించి ఈ తరము వారిచే నిరాకరింపబడవలెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.